నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండల కేంద్రంలోని చిన్న నారాయణపురం గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ పార్టీ పాలక వర్గాన్ని ఎంపీడీఓ ఉమేష్ కుమార్, ఎంపీఓ సుధాకర్, నార్కట్పల్లి మాజీ ఎంపీపీ, నల్గొండ జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రేగట్టె మల్లికార్జున్ రెడ్డి, మాజీ గ్రామ సర్పంచ్ కొత్త నరసింహ యాదవ్, సెక్రటరీ సుమలత, గ్రామ శాఖ బీఆర్ఎస్ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గ్రామ ప్రజల సమక్షంలో గ్రంథాలయంలో ఎంపీఓ సుధాకర్ నూతన పాలక మండలి సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. చేసిన వారిలో 5వ వార్డు సభ్యుడు ఉప సర్పంచ్ పుదారి లింగస్వామి, 3 వార్డు సభ్యులు గుండెబోయిన సునీత, 4 వార్డు సభ్యులు కొత్త రేణుక, 6 వార్డు సభ్యులు వంకు నగేష్, 7 వార్డు సభ్యులు గుండెబోయిన సామ్రాజ్యం ప్రమాణ స్వీకారం చేశారు. పరిసర ప్రాంతాల్లో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు భద్రత నేపథ్యంలో స్థానిక ఎస్ఐ దగ్గుల క్రాంతి కుమార్ తమ సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ రమేష్, కానిస్టేబుల్ స్పందిరి శ్రీనివాస్, కాసాని సురేష్ గౌడ్ తదితరులు బందోబస్తులో పాల్గొన్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ పాలక మండలి ప్రమాణ స్వీకారం చేస్తున్నారు అనే సమాచారంతో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ పాలక మండలి రూమ్ కి తాళం వేసుకుని వెళ్లటంతో కుర్చీలు లేక అధికారులు వచ్చిన నాయకులకు, మీడియా జర్నలిస్టులకు కుర్చీలు లేక ఇబ్బందికర సమస్య తలెత్తింది. అదేవిధంగా PVC NEWS దమ్మున్న ఛానల్ తో నల్గొండ గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రేగట్టే మల్లికార్జున్ రెడ్డి మాట్లాడుతూ అధికారం ఉన్నప్పుడు ఎదుటి వాళ్లపై బల ప్రయోగం చేయడం సరికాదు అని, అందరూ రాజకీయ పార్టీలు పక్కకు పెట్టి కలిసికట్టుగా గ్రామ అభివృద్ధికి కృషి చేయాలని ఆయన అన్నారు.
ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలకి, ఎంపీ సార్కి మరియు ఈ కార్యక్రమానికి హాజరైన వార్డు మెంబర్లకు, ఉప సర్పంచులు అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you very much.
ఉండాలంటే మీరు అందరూ కలిసికట్టుగా ఉండాలి. గ్రామంలో ఇప్పటి నుంచి ఏ సమస్య కూడా రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాజీ ప్రజాప్రతినిధులది, ఉప సర్పంచ్ది, వార్డు మెంబర్లది, ఉన్నటువంటి సర్పంచ్లు కూడా. కాబట్టి మీరు అందరూ కూడా గ్రామాభివృద్ధి తోడ్పడుతున్న ఆశిస్తూ ఈ యొక్క ప్రమాణ స్వీకారాన్ని వచ్చేయించినటువంటి ఎండిఓ గారికి, ఎంపీఓ గారికి. చిన్నారాయణపురం గ్రామ పంచాయతీలో డిసెంబర్ 11 నాడు జరిగినటువంటి ఓట్ల లెక్కింపులో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి, కాంగ్రెస్ అభ్యర్థికి ఇద్దరికి కూడా సమాన ఓటు రావటం, 246 246 ఓట్లు రావటం జరిగింది. దాంట్లో అధికారులు టాస్ వేయడం జరిగింది. టాస్లో బీఆర్ఎస్ అభ్యర్థి విజయం పొందడం జరిగింది. తర్వాత చిన్న గొడవలు సృష్టించి రీకౌంటింగ్ అని పెట్టడం జరిగింది. రీకౌంట్లో కూడా టై అయింది. టై అయినప్పుడు తిరిగి టాస్ వేసినా కూడా మళ్ళీ బీఆర్ఎస్నే వరించింది. రెండుసార్లు టాస్ బీఆర్ఎస్నే వరించింది. అయినా కూడా కాంగ్రెస్ వాళ్ళు రాళ్ళు రువ్వి దౌర్జన్యాన్ని చేసి ఇక్కడ ఉన్నటువంటి మా సర్పంచ్ భర్త మీద దాడి చేసి వాళ్ళు వన్ సైడ్ ఒక ఓటుతో గెలిచినట్టుగా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఇందులో 5 వార్డు మెంబర్లు మన వాళ్ళే గెలవటం జరిగింది. ఉప సర్పంచ్ కూడా మన వాళ్ళే గెలవటం జరిగింది. అయినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం దౌర్జన్యంగా వాళ్ళని ప్రకటించుకోవడం జరిగింది. సరే, అది కోర్టుకు పోతారు, ఆ కోర్టులో న్యాయం జరుగుతుంది. కనీసం ఉప సర్పంచ్, సర్పంచ్, వార్డు మెంబర్ల ప్రమాణ స్వీకారం చేయటం కూడా అధికారులు సహకరించినటువంటి పరిస్థితి ఉంటే తిరిగి ఈరోజు వాళ్ళని అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈరోజు వాళ్ళ ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఏదైనా కూడా గ్రామంలో ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతంగా ఎన్నికలు జరగాలి. ఏదైనా అభివృద్ధి ఉంది అంటే అందరూ కలిసి పనిచేయాలి. ఒక సర్పంచ్తో కాదు, ఏదున్నా తీర్మానాలు ఉంటాయి, వార్డు మెంబర్ల మెజారిటీ ఉంటుంది. కాబట్టి అందరూ కలిసికట్టుగా ఉండి, సరే ఎన్నికలైనాయి అయిపోయినాయి, ఇప్పటికైనా కలిసికట్టుగా ఉండి గ్రామాభివృద్ధి చేసుకోవాలి. ఓరికోరు కక్ష సాధింపు చేసుకొని ఈ గ్రామమే గతంలో ఉద్రిక్తంగా ఉన్నటువంటి పరిస్థితి ఈ గ్రామాన్ని. కాబట్టి అది అన్ని పాత అన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా సమన్వయం పాటిస్తూ గ్రామాభివృద్ధికి సహకరించాలి. ఆ రకంగా కాంగ్రెస్ నాయకులు వచ్చేదో ప్రమాణ స్వీకారంలో మన వాళ్ళని బెదిరియటం ఇవన్నీ కూడా తాత్కాలికం. ఎవరు బెదిరిస్తారు? ప్రజాస్వామ్యంలో అందరికీ హక్కు ఉంది. ఎవరు కూడా ఈ గ్రామానికి ఎవ్వరు కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు కూడా ప్రశాంతంగా ఉండాలి. కాంగ్రెస్ వాళ్ళైనా ఏ పార్టీ వాళ్ళైనా వాళ్ళు కూడా మన కుటుంబం, మన గ్రామస్తులే. కాబట్టి ముఖం ముఖం చూసుకుంటా మీరు ఎవరితోని కూడా ఘర్షణ పడాల్సిన అవసరం లేదు. పొద్దున్న లేస్తే గ్రామంలో కలిసి ఉండేది మీరు. మేము ఈ రోజు వచ్చి చెప్పిపోతాం, రోజైతే రాలేము. కాబట్టి మీరు కూడా గ్రామ సమస్యలు ఏదున్నా వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్ కూడా సర్పంచ్కి సహకరించండి. సర్పంచ్ కూడా మీకు ఆ రకంగా సహకరిస్తే గ్రామాభివృద్ధి చెందుతుంది. లేకపోతే 5 సంవత్సరాలు కుంటుపడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి గ్రామాన్ని దృష్టిలో పెట్టుకొని అందరు కలిసిపోవాలని కోరుతున్నాను.